నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో బీజేపీ రాజకీయ కక్షతో ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ ద్వారా వేధింపులకు పాల్పడుతున్న నేపథ్యంలో హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి ప్రారంభమైన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఢిల్లీ కోర్టు ఈడీ చర్యల్ని తప్పుబట్టిన అంశాన్ని ప్రజలకు వివరించేందుకు ఈ ర్యాలీ చేపట్టామని Congress TPCC general secretary Boddireddy Prabhakar Reddy స్పష్టం చేశారు.
మతతత్వ పార్టీ మోడీ, అమిత్ షా కుట్రలను ఈరోజు మరి బట్టబయలు అవుతూ ఉన్నాయి. మరి త్యాగాల కుటుంబం సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, వారి మీద కుట్రలు అన్ని కేసులు ఈడీ ద్వారా పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి తప్పకుండా ఈడీ ఆఫీస్కి పోదామని వాళ్ళు పోయి గంటల కొద్దీ, రోజుల కొద్దీ వేధించినా కూడా వాళ్ళు ఓపికగా భరించారు. అయినా చివరికి న్యాయం గెలిచింది. వాళ్ళది మరి తెలిసిన పుస్తకం గాంధీ కుటుంబం, సోనియా గాంధీ కానీ మరి రాహుల్ గాంధీ కానీ దేశం కోసం, దేశ ప్రజల కోసం, దేశ సౌభ్రాతృత్వం కోసం పనిచేస్తున్న కుటుంబం. ఈరోజు వాళ్లకు అవకాశాలు ఉన్నా కూడా, ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నా కూడా వాటిని వదిలిపెట్టి ఒక మైనార్టీకి సంబంధించినటువంటి మరి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళినటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వీరందరినీ కూడా మనం మరి ఈరోజు మోడీ, అమిత్ షా కుట్రలను మనం ఖండించాలి. ఈ రోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అదే మాదిరిగా నెహ్రూ కానివ్వండి, అదేవిధంగా పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి శాంతియుత, అలాంటి అతని పేరు మీద ఉన్నటువంటి వాటిని కూడా చెరిపివేయాలని చెప్పే కుట్రలు అన్నీ మరి తీసేస్తూ ఉన్నారు. దీన్ని ముక్తఖండంతో మనందరం ప్రజలను కూడా ఖండించాలి. ఈరోజు మోడీ, అమిత్ షా దేశానికి ఏం చేసింది లేదు, అందరికీ తెలుసు. మతం పేరుట, కులాల మీదట ప్రజల్లో సిచ్చు పెట్టి ఈరోజు మరి అధికారంలోకి రావడం జరుగుతుంది. ఎన్నికల కమిషన్ అనేది కూడా అతనికి అనుగుణంగా ఉండే వాళ్ళని నియమించుకొని అతని ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్న వారి ఎన్నికల కమిషన్ ద్వారా తప్పులు చేస్తూ ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది.
ప్రైవేటు వ్యవస్థను మీరు ప్రోత్సహిస్తూ వాళ్ళ చేతులలో కబంధ హస్తాలలో మీరు రాజ్యాన్ని పెడుతూ మీ ఇష్టం ఉన్నట్టుగా చేస్తున్నారు. ఇది ఎవ్వరు కానీ ఎవ్వరు ఓర్చుకోలేరు. ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళు చదువుకొని ఉన్నాడు, విజ్ఞానవంతుడై ఉన్నారు. ప్రతి ఒక్కరు మీరు చెప్పే మీ వాట్సాప్ యూనివర్సిటీని కూడా ఒకనాడు కాకుండా ఒకనాడు తిప్పికొట్టే వాళ్ళు తప్పకుండా వస్తారు. ఇప్పుడు మీరు మహాత్మా గాంధీ పేరు మార్చాలని చూస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో మహాత్మా గాంధీ మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప దేవుడు, ప్రపంచమే బాపుగా పిలుచుకునేటువంటి వ్యక్తి కూడా పేరు మార్చాలని చూస్తారంటే మీ నీచపు రాజకీయం, రాజకీయాల కోసమే మీ మనుగడ. కానీ ప్రజల మంచి చెడులు కానీ ఇప్పుడు రూపాయి విలువ ఇంతగానం పడిపోయింది, దాని గురించి మాట్లాడరు. లేకపోతే ఇప్పుడు జరిగిన వాటి గురించి, సమస్యల గురించి మాట్లాడరు. ఏమన్నా అంటే ఎక్కడన్నా ఈ గుడి ఎన్ని గుడులు కట్టినరో అన్ని గుడులు కూడా మీ అవసరాల కోసం, మీ క్యాంప్ ఆఫీసుల కోసం కూడా కూలగొట్టుకునేవి కూడా కొన్ని ఎన్నో పురాతనమైనవి కూడా గుళ్ళు మీరు కూలగొట్టిండ్రు. అంటే మీరు మంచి చేస్తానట్ట, చెడు చేస్తానట్ట ప్రజలు ఒకనాడు కాకుండా ఒకనాడు తప్పకుండా అర్థం చేసుకుంటారు. హిందువులు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మతం పేరుతోటి వాళ్ళని మభ్య పెడతారు. కానీ రాబోయే కాలంలో వాళ్ళే మిమ్మల్ని చెప్పుతోని కొట్టి మీరు ఎక్కడ ఉండాలనో అక్కడ ఉంచుతారని మేము తప్పకుండా వాళ్ళను కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్!